Twelfth Fail. ఈ సినిమా చూసిన వెంటనే నా మనసులో కదిలిన భావాలు: విజయానికి కులం లేదు, మతం లేదు, ధనిక పేద భేదం లేదు. నీ సంకల్పం వజ్ర సంకల్పమైతే అది నీ పాదాక్రాంతమవుతుంది. విజయం నిన్ను ఎంత కష్టపెడుతుందో దాని ఫలితం అంత అద్భుతంగా ఉంటుంది. నేను చాలా కాలం తరువాత చూసినటువంటి స్ఫూర్తిదాయక సినిమా దంగల్ తరువాత నేను కావాలని చూసినటువంటి సినిమా ఇది. పోటీ పరీక్షలలో ఉండే ప్రతి విద్యార్థి ఈ సినిమా నుండి నేర్చుకోవలసిన ఆరు అద్భుతమైన పాఠాలు ఉన్నాయి. దానిలో మొదటిది వజ్ర సంకల్పం. నీకున్నది సంకల్పమా, వజ్ర సంకల్పమా? వజ్ర సంకల్పం వణకదు, తొణకదు. ఆశయంతో నీకున్న మానసిక అనుబంధం వెనక్కి వెళ్ళలేని, మరో మార్గం లేని ఆశయమై ఉంటే అదే వజ్ర సంకల్పం. ఇక్కడ ఐపీఎస్ అధికారి అయిన మనోజ్ కుమార్ శర్మ అలాంటి వజ్ర సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. అతడు టాయిలెట్లు క్లీన్ చేసినా, పిండి మరలో పనిచేసిన, ఎన్ని ఓటములు ఎదురైనా, ఆర్థిక ఇబ్బందులు అడ్డంగా నిలబడిన సడలని సంకల్పం ఎందుకు వచ్చింది అంటే అతడు తన ఆశయంతో ఉన్న మానసిక అనుబంధం, వెనక్కి వెళ్ళలేని అతడి యొక్క ఇంటి పరిస్థితులు మనోజ్ కుమార్ శర్మ సంకల్పాన్ని వజ్ర సంకల్పంగా మార్చాయి. ఇక రెండవది రీస్టార్ట్ your self. ఏ ప్రయత్నమైనా తొలి రోజే గెలుపు తలుపు తట్టదు. పరాజయాల పరాభవాలు, ఆకలి మంటలు, అవమానాలను దాటిన తరువాతే గెలుపు గుమ్మంలో నువ్వు అడుగు పెడతావు. ఏళ్ల తరబడి చేసిన శ్రమ, వేసిన ప్రణాళికలు ఒక్కోసారి కూలిపోవచ్చు. కూలిన ప్రతిసారి కూలబడిపోకు. కూలిన చోట నుండే పునర్నిర్మాణం ప్రారంభించు. Restart your self. ఈ సినిమాలో మనోజ్ కుమార్ శర్మ మూడు సార్లు సివిల్స్ ఫెయిల్ అయ్యి చివరి అవకాశం, చివరిసారిలో నాలుగవసారి ఐపీఎస్ సాధించడం జరిగింది. ఓడిన ప్రతిసారి అతడు రీస్టార్ట్ అవుతూనే ఉన్నాడు. తన లోపాలని తాను సరిదిద్దుకుంటూ, కొత్త విషయాలను నేర్చుకుంటూ, తనని తాను పునర్నిర్మాణం చేసుకుంటూ రీస్టార్ట్ అవుతూనే ఉన్నాడు. ఇక ఈ సినిమా చెప్పే మూడవ అంశం, ఒక జాంబవంతుణ్ణి ఎంచుకో.
మనోజ్ కుమార్కి భీమా ఉన్నట్లుగా. అంటే నువ్వు బలహీనపడినప్పుడు నీ బలాలను గుర్తు చేయటానికి, నువ్వు అధైర్యపడినప్పుడు ధైర్యం చెప్పటానికి, నువ్వు పడినప్పుడు నిలబెట్టడానికి తప్పనిసరిగా ఒకరు ఉండాలి. వాటమికి ఎప్పుడూ లొంగిపోకు, కాలాన్ని తలదన్నే కొత్త రాత రాసుకో అని నిన్ను ప్రోత్సహించడానికి నీకొక మంచి స్నేహితుడు లేదా గురువు ఉండాలి. అలాంటి ఒక జాంబవంతుణ్ణి ఎంచుకో. ఒకవేళ అలాంటి వ్యక్తి దొరకకపోతే నిన్ను ప్రోత్సహించుకునే జాంబవంతుడిగా నువ్వే తయారవు. ఇక ఈ సినిమా చెప్పే నాలుగవ అతి ముఖ్యమైన పాఠం డిటాచ్మెంట్ టు డిస్ట్రాక్షన్స్. నిన్ను నీ లక్ష్యం నుండి దూరం చేసే చాలా అంశాల నుండి దూరంగా ఉండు. నీ ఆనందాలను తాత్కాలికంగా వాయిదా వేయి. చాలామంది కోచింగ్లకు వచ్చి మద్యం, చెడు స్నేహాలు, ప్రేమ, సినిమాలు, షికార్లు ఇలాంటి వాటికి అలవాటు పడి తమ ఆశయాలను వదులుకుంటారు, మార్గాలను మార్చుకుంటారు. ఆనందాలను ఆశయాలు సాధించే వరకు వాయిదా వేస్తే శాశ్వత ఆనందం నీ పాదాక్రాంతమవుతుంది. ఇక ఈ సినిమాలో మరో ముఖ్యమైన అంశం, విజయ బాష్పాలు బ్రతుకు మొత్తాన్ని మార్చేస్తాయి. నాలుగు సంవత్సరాల పోరాటం తరువాత ఐపీఎస్గా అవతరించిన మనోజ్ కుమార్ శర్మ ఆ క్షణాన్ని నిజంగానే అద్భుతంగా చిత్రీకరించారు. ఆ కుటుంబం ఆనందం అంబరాన్నంటింది. ఊరు మొత్తం ఆ విజయం తమదిగా భావించింది. ఆ కుటుంబ వర్తమాన భవిష్యత్తు ముఖ చిత్రాలను ఆ విజయం మార్చివేసింది. నువ్వు ఎంచుకున్న లక్ష్యం కానిస్టేబుల్ అయినా, ఎస్ఐ అయినా, గ్రూప్ టూ అయినా, టీచర్ అయినా, లేదా ఒక వ్యాపారవేత్త కావాలన్నా, లేదా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలన్నా, దానిలో నువ్వు విజయం సాధిస్తే మన కుటుంబం మొత్తం విజయం సాధించినట్లు, మన కుటుంబ చరిత్ర మొత్తం మారిపోతుంది అనే విషయాన్ని మర్చిపోకు. నువ్వు అప్పుడు దాకా పడినటువంటి కష్టాలు ఒక్కసారిగా కనుమరుగైపోతాయి. కేవలం ఆనందాలు మాత్రమే మిగులుతాయి. కనుక నీ ప్రయత్నం ఆ స్థాయిలో ఉండాలి. ఈ సినిమా చెప్పే చివరి పాఠం, ఒక ద్వారం మూసుకుంటే పది ద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వు మూసుకున్న ద్వారం వైపు నిలబడి బాధపడకు, తెరుచుకున్న ద్వారాలు అవకాశాల వైపు అడుగులు వేయి. ఈ సినిమాలో భీమా అనే వ్యక్తి ఆరుసార్లు సివిల్స్ కోసం ప్రయత్నం చేసి ఏడవసారి ఇంటర్వ్యూ కూడా అటెండ్ అయి ఇంటర్వ్యూలో విఫలమయ్యాడు.
నేను విఫలమయ్యాను, కానీ నాలా మరొకడు విఫలం కాకూడదు అని చెప్పి చాలామందికి ఉచిత కోచింగ్లు ఇవ్వటానికి తన మార్గాన్ని మార్చుకున్నాడు, కొత్త ద్వారాన్ని ఎంచుకున్నాడు. నువ్వు వంద శాతం కష్టపడినా విజయం సాధించకపోతే మరో మంచి మార్గం నీకు ఉంది అనే విషయాన్ని మర్చిపోకు. మనోజ్ ఇంటర్వ్యూలో ఎదుర్కొన్న ప్రశ్న, నీకు ఐపీఎస్ రాకపోతే నువ్వేం చేస్తావు అని చెప్పి. అతడు వెనక ముందు ఆలోచించకుండా, ఇది నా చివరి ప్రయత్నం, ఒకవేళ రాకపోతే నేను ఒక మంచి టీచర్గా అవతరిస్తాను, నా గ్రామ ప్రజలకు విద్యార్థులకు దిశ నిర్దేశనం చేస్తాను అని అన్నాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది, మూసుకున్న ద్వారం వైపు కాదు, తెరుచుకున్న ద్వారం వైపు అడుగులు మనం ముందుకు వేయాలి. విద్యార్థులారా, నేను సినిమాలు చూడను, కానీ ఇలాంటి స్ఫూర్తిదాయక సినిమాలు తప్పనిసరిగా మనం చూడాలి. ఇవి మనలో స్ఫూర్తిని రగులుస్తాయి, మన భవిష్యత్తు నిర్మాణానికి ఉపయోగపడతాయి. అవకాశం ఉంటే మీరు చూడండి, ఈ పాఠాలు నేర్చుకోండి, జీవితంలో అమలు చేయండి, విజేతలుగా నిలబడండి. మిమ్మల్ని నిరంతరం ప్రేరేపించడానికి Madina's Edu Hub ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు గెలవాలని నిరంతరం ఆశిస్తున్న మీ మదీనా. Thank you. జై హింద్.